విషయం కదా,
కాళ్ళ దగ్గర మేము కూర్చోబెట్టడం కాదండి, కాళ్ళ దగ్గర ఆయనే కాళ్ళు పట్టుకున్నాడండి, ఆయనే కాళ్ళు పట్టుకున్నారండి.
మీ కాళ్ళు పట్టుకున్నాడు. మరి ఆ వీడియో పెట్టలేదే.
అప్పుడు వీడియో తీస్తే ఆ కాళ్ళు పట్టుకుని అసహ్యం అంతా మేము వీడియోలు తీసి బయట పెడితే ఈ దేవాలయాలు అనే దాని మీద మన పరువే పోతుందండి.
ఓకే
మన ఉదాహరణకి పదిహేను నిమిషాలు సమయం ఇస్తే పదిహేను నిమిషాలు పోలీసులు కళ్ళు మూసుకుంటే హిందువులందరినీ, భారతదేశంలో ఉన్న హిందువులందరినీ ఊచకోత కోసి చంపేస్తా అని ఆయన ఎవరో ఓవైసీ గారు ఒక ఆయన అన్న మాటలు మన అందరూ విన్నాం కదండి. అయితే ఏ ప్రణాళిక లేకుండా ఆయన ఒక్కడే పదిహేను నిమిషాలు సమయం ఇస్తే భారతదేశం మొత్తం హిందువుల్ని చంపేస్తాడండి ఆయన? కాదండి. వాళ్ళకి స్వచ్ఛమైన స్పష్టమైన ప్రణాళిక ఉంది వాళ్ళకి. ఆ ప్రణాళిక ఏమిటంటే వారి వారి యొక్క ప్రార్థనా మందిరాలకి శుక్రవారం కానివ్వండి, మిగతా రోజుల్లో కానీ ప్రార్థనకు వెళుతున్నప్పుడు వీళ్ళు ఎవరు వస్తున్నారు మన మన ప్రార్థనా మందిరానికి, ఎవరు ఏం పని చేస్తున్నారు, ఎవరు ఎందుకు ఉపయోగపడతారు, వారిని ఎలా ఉపయోగించుకోవాలి, అసలు మన లక్ష్యం ఏమిటి అని అక్కడ బోధకులు ఎవరైతే ముల్లాలు ఇమాములు అని అంటారో వాళ్ళు ఒక స్పష్టమైన ప్రణాళికతో ఒక ప్రత్యేకమైన సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్తున్నారండి వాళ్ళు. ఇది పెట్టున్నారు. మరి అన్యమత ప్రార్థనా మందిరాల్లో ఈ బోధన విధ్వంసానికి, మన సంస్కృతిని నాశనం చేయడానికి, ఈ భూమిని స్వాధీనం చేసుకోవడం కోసం వాళ్ళు ఒక ప్రణాళిక వేసుకు ముందుకు వెళుతుంటే మన ఆలయాల్లో, మన ఊరుల్లో, మన ప్రాంతాల్లో, మన మతాల్లో, మన సంప్రదాయంలో అర్చక పురోహితుల యొక్క బోధన ఏ పాటిగా ఉంది? ఏమండి, ఐదు ఆరు వందల సంవత్సరాలు పరిపాలించారు మా వాళ్ళు, మా ముస్లిమ్స్, ఈ భూమి మాది అని వాళ్ళే క్లెయిమ్ చేసుకుంటున్నప్పుడు ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులది అని రాముడు స్వయంగా వాలితో అన్నాడని తమ బోటి పెద్దలు చెప్పగా మేము విన్నాం. ఇక్ష్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, వారు ఎక్కడున్నారు, ఈ అధ్యయనంతో కూడిన అధ్యాపనం ఎవరు చేయాలి? క్షాత్రం కలిగిన వారిని ఏమైనా గుర్తించంటే ఉదాహరణకి ఇప్పుడు అన్యమత ప్రార్థనా మందిరాల్లో ఈ దేశాన్ని, సంస్కృతిని నాశనం చేయడం కోసం ఏమైతే బోధన జరుగుతుందో, అయితే ఏమిటంటే సహజంగా ఆయన ఆయన ధోరణి ఏమిటంటే వీళ్ళు ఎందుకు వచ్చారు అని చెప్పేటువంటి లక్షణం ఆయనకి లేదండి.
ఓకే.
మంచో చెడో మనం కలవడం కోసం మీ దగ్గరకు వచ్చాము, మేము వచ్చాము అన్నప్పుడు ఎందుకు వచ్చారు, ఒక పది నిమిషాలు మీరు వింటే, నాయన మీదేదో చిన్న వయసు, మీకు సరిగ్గా తెలియదు, మీ ప్రణాళిక సరిగ్గా లేదని మీరు చెప్పినా పర్వాలేదు. అసలు మనం చెప్పే వినే లక్షణమే బహుశా ఆయనకు లేదేమో అండి. ఆయన సహజంగా ఆయన అక్కడికి వెళ్ళే సమయానికి Bhagavadgita పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండో శ్లోకంలో బ్రాహ్మణులు ఏమి చెయ్యాలి, ఎలా ఉంటే బ్రాహ్మణులు అని చెప్పుకొచ్చిందో దానికి వ్యతిరేకమైన పనిలో ఆయన ఉన్నారండి. అక్కడ ఆయన పనిలో ఉన్నారు, రంగరాజన్ గారు ఉన్నారు. అది చూస్తే నాకే నెత్తురు ఉప్పొంగింది, నాకే కోపం వచ్చింది.